మొన్న ఎన్నికల ప్రచారంలో అప్పటి ప్రతిపక్ష నేత, టీడీపీ అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఒక మాట చెబుతూ వచ్చారు. సూపర్ 6తో పాటు ఆయన ఇచ్చిన భారీ హామీల ప్రచారమే కాకుండా ఎన్నికల ప్రచార సభల్లో ఏమన్నారు? రేపు మనం అధికారంలోకి రాగానే మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీరు బస్ ఎక్కండి, పుట్టింటికి వెళ్ళండి, ఇంకో దగ్గరికి వెళ్ళండి, దైవ దర్శనానికి వెళ్ళండి, నేనే సేఫ్ డ్రైవర్ని, మీరు బస్సు ఎక్కితే ఎవ్వరూ మిమ్మల్ని ఏమనడానికి లేదు, మా చంద్రన్న చెప్పాడు, మేము ఎక్కడికైనా వెళ్తామని చెప్పండి, ఎవరైనా మిమ్మల్ని ఏమైనా అంటే నేను మాట్లాడిన వీడియోలు చూపించండి, నేనే సేఫ్ డ్రైవర్ని, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మా అక్క చెల్లెమ్మలు ఎక్కడికి వెళ్ళినా బస్సు ఉచితం అని చెప్పి చంద్రబాబు సార్ అప్పుడు చెప్పారు. సరే, ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, 10 నెలలు అయింది, మహిళలకు ఉచిత బస్సు అనే హామీ అయితే పట్టాలెక్కలేదు. సో దీని మీద ఈరోజు తిరుపతి వైసీపీ నేత ఇన్ఛార్జ్ భూమన అభినయ్ రెడ్డి గారు, భూమన అభినయ్ రెడ్డి చాలా వినూత్నంగా ఆలోచించి ఆయన ఏం చేశారు, మరి కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మహిళలు, వైసీపీ నాయకులు కొందరు తిరుపతి నుంచి పీలేరు బస్సు ఎక్కారు. తిరుపతి నుంచి పీలేరు బస్సు ఎక్కారు. బస్సు ఎక్కి పురుషులు మాత్రం టికెట్లు తీసుకున్నారు. మహిళలను టికెట్లు అడిగితే చంద్రబాబు నాయుడు గారి వీడియో చూపించారు, చంద్రబాబు నాయుడు గారి మాస్కులు కూడా పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారి వీడియోలు చూపించారు, చంద్రబాబు నాయుడు గారి మాస్కులు కూడా పెట్టుకున్నారు. ప్లే చేశారు వీడియోలు. ఏమని? మీరు బస్సు ఎక్కండి, మిమ్మల్ని ఎవ్వరు ఏమనడానికి లేదు, మీరు టికెట్ తీసుకోనక్కర్లేదు, ఉచితంగా మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు, మీరు నా వీడియోలు చూపెట్టండి అన్న చంద్రబాబు సార్ వీడియోలు వీళ్ళు చూపించారు డ్రైవర్కి, కండక్టర్కి. మా చంద్రన్న ప్రభుత్వం వచ్చింది, మేము టికెట్లు తీసుకోం కాబట్టి మీరు మమ్మల్ని టికెట్లు అడగకూడదు అని చెప్పి ఆ మహిళలు మేము పీలేరుకి వస్తాము, మేము పీలేరుకి వెళ్ళాలి. భూమన అభినయ్ రెడ్డి గారు, అవునయ్యా సీఎం గారు చెప్పారు వాళ్ళ ప్రభుత్వం రాగానే అని, మేమే వచ్చిన రోజే అంటలేము, 10 నెలలు అయింది కాబట్టి మేము టికెట్లు తీసుకుంటున్నాం, వాళ్ళు ఎందుకు అడుగుతున్నారు అని భూమన అభినయ్ రెడ్డి గారికి నా బస్సులో కూర్చొని పోతూ ఉన్నారు. కండక్టర్ ఏమో టికెట్లు అడుగుతూ ఉన్నారు, మహిళలేమో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వీడియోస్ పెడుతూ ఉన్నారు. మధ్యలో పురుషులేమో, వైసీపీ పురుషులేమో స్లోగన్లు, రైతు భరోసా అన్నా లేదు, ఉచిత మహిళలకు ఉచిత బస్సు అన్నా ఇవ్వు బాబు.
18 ఏళ్ళు నిండిన మహిళలకు నెల నెల 1500 లేదు, ఉచిత బస్సు అన్నా ఇవ్వు బాబు. తల్లికి వందనం ఎటూ లేదు, ఉచిత బస్సు అన్నా ఇవ్వు బాబు. ఎందుకు వాళ్ళని టికెట్లు అడగండి, మా చంద్రబాబు సార్ చెప్పారని చెప్పి వాళ్ళు అంటారు. చివరికి ఈ బస్సు నేరుగా ఎస్వి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి ఆగింది. వీళ్ళని వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. మా విధులకు ఆటంకం కలిగించారు అని ఆ డ్రైవర్ కండక్టర్ ఏమో కేసు పెట్టిపిస్తున్నట్టున్నారు. బాగుంది. వీళ్ళేమో చంద్రబాబు నాయుడు గారు వీడియో ప్లే చేస్తున్నారు. సార్ చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు అప్పుడు. ఆ సారే చెప్పారు కదా మేము వెళ్తామని. వీళ్ళు మరి డ్రైవర్కి కండక్టర్ ఒకరికి సీఎం మాట లెక్క లేకుంటే ఎట్లా బస్ అవి? It's an art అబ్బా. భలే వినూత్నంగా ఆలోచించారు మొత్తానికి భూమన అభినయ్ రెడ్డి గారు అయితే. ఇప్పుడు తిరుపతి ఓకే, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళల బస్సు ఎక్కి ఇప్పుడు చంద్రబాబు గారి ఫోటోని చూపి వైసీపీ వాళ్ళు కాబట్టి తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళి వాళ్ళతో వాళ్ళ మీద కేసులు పెట్టిస్తున్నారేమో. రేపు సామాన్య మహిళలు కూడా బస్సు ఎక్కి చంద్రబాబు గారి వీడియో చూపించి మేము టికెట్ తీసుకోము అన్నారు అనుకోండి, ఇంకా అప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మరో చట్టం చేయాల్సి ఉంటుంది. టికెట్ తీసుకొని వాళ్ళ మీద కేసులు పెట్టడం కోసం సపరేట్ సెక్షన్స్ తీసుకురావాలేమో. ఏం మరి సారే చెప్పాడు నా వీడియో చూపించండి ఎవరు తీసుకోకండి అని. ఇప్పుడు మరి అలాగే అందరూ మహిళలు చేశారనుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక పెద్ద ఇష్యూ అయ్యేటట్లుంది. మరి అందరూ చేస్తారని నేను అంటలేను, ఒకవేళ చేస్తే ఏంటి పరిస్థితి? ఈయన ఆలోచించినట్లే అందరూ ఆలోచిస్తే బాగుంది మొత్తానికి.